నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Satyabhama designer weaves, KPHB road number 1, అంతే కదా?
అంతే కదా.
అడ్రస్ కరెక్ట్ చెప్పాను, ఎప్పుడు మర్చిపోతూ ఉంటా. సో మనకి ఎక్స్పో అనేది నడుస్తుంది కదండి, హెరిటేజ్ బెనారస్ వీవర్స్ ఎక్స్పో అనేది చాలా చాలా మంచి కలెక్షన్ తోటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనమాట, ఒకదాన్ని మించి ఒకటి. సో బెనారసీ పట్టులో అంతా కూడా కొత్త వెరైటీ కావాలి, ఇప్పుడున్న రెగ్యులర్ లాగా ఆల్ ఓవర్ వీవింగ్ అలా వద్దు మాకు, మీనాకారి వీవింగ్ అలా కాకుండా ఇంకా నెక్స్ట్ లెవెల్లో కావాలి అని అనుకునే వారికి ఎక్స్పో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఓన్లీ బెనారసీ పట్టు మాత్రమే కాకుండా మీకు జార్జెట్ నుంచి మొదలు పెడితే
జార్జెట్ నుంచి మొదలు పెడితే కాటన్ జామ్దాని, కోరా జామ్దాని, అలాగే ఫుల్ జాలు పట్టు, మామూలుగా ఆల్ ఓవర్ పట్టు, ఫ్యూజన్స్, ఆర్గంజాసు, ఎక్తారా టిష్యూసు, టస్సర్ జార్జెట్స్, కొత్త వెరైటీస్ అన్నీ కూడా క్వాంటిటీ చెప్పాలి అంటే మొత్తం ఆల్ ఓవర్ అన్ని శారీస్ కలిపి 1500 శారీస్ వరకు ఈ ఎక్స్పోలో రెడీగా ఉన్నాయి.
ఆ తర్వాత ఫ్యూజన్ శారీస్, టసర్ జార్జెట్స్, టసర్ జార్జెట్స్లో కొత్త వెరైటీస్ రెడీగా ఉన్నాయి. సో నేనేంటంటే ఇన్ఫర్మేషన్ వీడియో మీకు కొన్ని కొన్ని శారీస్ని బట్టి ఇవ్వడం జరుగుతుంది. ఇవి కాకుండా నేను వీడియో రిలీజ్ చేసే టైంకి ఇంకా కొత్త కొత్త కూడా యాడ్ అవుతూ ఉంటాయండి. ఒక మాటలో చెప్పాలంటే మాస్టర్ వీవర్సే తయారు చేయబడిన శారీస్ ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్. మనం సాధారణంగా ఒకటో చూపించిన చీరలో నన్ను అడిగితే 1500లో ఒక ఏమైనా ఒక 50 డిజైన్లు అటు ఇటు చూసావేమో ఎక్కడైనా తప్పితే మిగిలినవన్నీ కూడా న్యూ డిజైన్స్
1 or 2 స్టోర్స్లో ఏమైనా ఉండొచ్చు, కానీ ఇంత క్వాంటిటీ అయితే 100% ఎక్కడా ఉండదు.
లేదు. అవునవును.
ఎందుకంటే మనం ఎగ్జిబిషన్ ఎక్స్పో కోసం మనం తీసుకోవడం జరుగుతుంది.
అందులోకి రెండోది ఏంటంటే బెనారస్లో మాస్టర్ వీవర్స్ తోటి చేయబడిన ప్యూర్ పట్టు చీరలు అండి. ఇంకా అసలు మళ్ళీ మామూలుగా దొరికే చీరలు కూడా కాదు.
అందులో ఎక్కువ ఫ్యూజన్స్కి ఎక్కువ తీసుకోవడం జరిగింది. అంటే రెగ్యులర్ శారీస్, ఫుల్ జాల్ వీవ్స్ అంటే కథాన్స్ ఎక్కడైనా ఉంటాయి.
చూస్తూనే ఉన్నాం మనం. అవును,
కథాన్స్కి కూడా ఇస్తూ టైము
అసలు ఆ పట్టుకి మళ్ళీ ఆర్గంజా మిక్స్ అవుతూ కోరా మిక్స్ అవుతూ ఫ్యూజన్ అండి, ఎంత బాగుందండి.
టిష్యూ మిక్స్ అవుతూ
టిష్యూ మిక్స్ అవుతూ అసలు పిల్లలకు చూపిస్తే సాధారణంగా బెనారసి పట్టు ముట్టుకోరు, కానీ ఈ చీరలు ఖచ్చితంగా నచ్చేస్తాయి.
నచ్చుతాయి. ఇప్పుడు మనం చందేరి వచ్చేసి మన అంటే మన హైదరాబాద్లోనే చందేరి మన స్టోర్లో ఫేమస్.
అవును
చందేరి అంటేనే సత్యభామ, సత్యభామ అంటేనే చందేరి.
అవును, చాలా ఎక్స్క్లూజివ్ వెరైటీస్ ఇచ్చారు.
నిజం చెప్పాలంటే ఎక్స్క్లూజివ్ చందేరి మన స్టోర్లో మాత్రమే ఉంటుంది సిటీ మొత్తంలో.
అవును
డిజైన్స్ కానీ ఫ్యాబ్రిక్ కానీ ఫైన్ క్వాలిటీ చందేరి అనేది మన స్టోర్లో ఉంటుంది.
అవును
అలాగే బెనారస్లో కూడా ఫైన్ డిజైన్స్ కానీ ఫైన్ క్వాలిటీ కానీ మన స్టోర్లోనే ఉండాలి అన్న కాన్సెప్ట్ తోటి ఈ ఎక్స్పో అనేది మనం పెట్టడం జరుగుతుంది.
అవును,
అది కూడా ఫ్లాట్ 20% ఆఫ్ వీవర్స్ కాస్ట్లోనే మీకు ఈ శారీస్ అనేది రాబోతున్నాయి. ఈ అవకాశాన్ని మీరు ఇప్పుడు ఈ వెడ్డింగ్ సీజన్కి కానీ ఫెస్టివల్స్ కానీ యూజ్ చేసుకుంటారు అని చెప్పేసి మీకు తెలుసు. సత్యభామలో ఏదైనా ప్యూర్ మాత్రమే ఉంటుంది. అందరూ అన్నీ ఇష్టపడాలని ఉండదు. ప్యూర్స్ ఇష్టపడే వాళ్ళకి మాత్రం నిజంగా చాలా మంచి కాంప్లిమెంట్స్ వస్తూ ఉంటాయి సత్యభామకి. ఇది కూడా అంతే, మేడంను మాట్లాడించుకోనివ్వకుండా ఇప్పటి వరకు నేనే చెప్పాను.
లేదు లేదు, ఎందుకంటే ఎక్స్పో గురించి ఏమేమి ఉన్నాయి, నేనేంటంటే చీర చూస్తున్నాను, డిజైన్స్ చూస్తున్నాను, ఎలాంటి వెరైటీస్ ఉన్నాయనేవి నేను చూస్తున్నాను.
మీరు తీసుకోండి.
తనకేంటంటే గ్రౌండ్ వర్క్ చేస్తూ ఉంటారు కాబట్టి దాని గురించి, అంటే ఈ ఎక్స్పో మిగతా ఎగ్జిబిషన్స్ కంటే కూడా భిన్నంగా ఉందండి. అన్నీ కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనమాట. సో నేనేంటంటే ఇన్ఫర్మేషన్ వీడియోగా కొన్ని కొన్ని మనం అందిస్తున్నాం.
అవును,
ఇంకా ఎక్కువ కావాలి మాకు అని అనుకునేవారు మీరు ఈ ఎక్స్పోని విజిట్ చేయండి. ఆగస్టు 1 నుంచి 10th వరకు ఉంటుంది. నేను వీడియో రిలీజ్ చేసే టైంకి ఆల్రెడీ ఒక 4-5 రోజులు అయిపోతుంది. అయిపోయింది కదా కలెక్షన్ అయిపోయే అనుకోవాల్సిన అవసరం లేదు, మళ్ళీ యాడ్ అవుతూ ఉంటాయి. సో అందుకోసం ఏంటంటే అందరికీ కూడా మంచి చీర దక్కుతుంది.
ఎండ్ వరకు ఇది అయిపోయింది, వాళ్ళు ఏరేసుకున్నారు అట్లా ఏం ఉండదు.
ఉండదు.
మా దగ్గర ఏంటంటే మిడిల్లో మళ్ళీ 3 డేస్కి ఒకసారి స్టాక్ అనేది యాడ్ చేస్తాం.
చేస్తారు. అవును.
మీ అందరికీ తెలుసు, లాస్ట్ ఎగ్జిబిషన్స్ కూడా మీరందరూ వచ్చారు, సక్సెస్ చేశారు. ఈ ఎగ్జిబిషన్ని కూడా అలాగే సక్సెస్ చేయాలని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
సో ఇందులో అన్నీ కూడా ఎక్స్క్లూజివ్ శారీస్. అంటే ఒకవేళ ఇవి ఏమైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది.
ఆన్లైన్లో కూడా చాలా చాలా ఇంట్రెస్ట్ చూపెడుతున్నారు. అలాగే స్లాట్ బుక్ చేసుకోండి, చక్కగా టైం సేవ్ అవుతుంది మీకు కూడా, చక్కగా పర్చేస్ చేయొచ్చు.
అవును, మంచి పిల్లలు ఉన్నారు, చక్కగా మీకు ఏంటంటే స్టాఫ్ కూడా ఉన్నారు, ఓపిక్గా కలర్స్ చూపిస్తారు. ఈ ఎక్స్పో ఏంటంటే ఎక్స్క్లూజివ్గా మీకు బెనారసీ కలెక్షనే అంతే, ఇంక ఇందులో మళ్ళీ వేరే వేరే కలెక్షన్ లేదు.
వేరు వేరే కాదండి, అంతా ఓన్లీ బెనారస్ స్టాకు.
అప్పుడు మీకు ఒక ఐడియా అనేది ఉంటుంది. అన్ని బెనారసీవి కాబట్టి మీకు ఎలాంటిది కావాలి, కడ్డీ జార్జెట్స్లో కావాలా, జార్జెట్లో వెరైటీ కావాలా, పట్టులో ఫ్యూజన్ కావాలా, లేకపోతే మీనాకారి వీవింగ్ కావాలా, ఎక్తారా కావాలా, ఎలా అనేది మీరు చెప్తే ఆ కలెక్షన్ చూపిస్తారు.
ఏదైనా సరే హ్యాండ్లూమే ఉంటుంది, కడువానే ఉంటుందండి మా దగ్గర. ఇక అంటే పవర్ లూమ్ శారీస్ కానీ వేరే ఫ్యాబ్రిక్ కానీ మా స్టోర్లో పెట్టము.
ఉండదు.
అవి కావాలంటే మా స్టోర్ విజిట్ అవ్వాల్సిన అవసరం లేదు, ఇంకంతే.
అన్నీ కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటాయండి. అలాంటి శారీస్ ఏమీ లేవు, అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్. ఫస్ట్ శారీ వచ్చి రెడ్ శారీ.
రెడ్ శారీ మ్యామ్, ఇది చక్కగా కంప్లీట్గా వెడ్డింగ్ శారీ కింద మన అమ్మాయికి తీసుకోవాలి అన్నా కానీ పెళ్లి కూతురుకి తీసుకోవాలన్నా ఒక శారీలో ఈ శారీ కూడా యాడ్ చేసుకోవచ్చు. కంప్లీట్ డిజైనర్ శారీ, రొటీన్ కతాన్ శారీ కాదు, ప్యూర్ బనారస్ పట్టు శారీ.
అవును, ఎందుకంటే మిడిల్లో మొత్తం మనకి మీనాకారీతో పాటు చాలా ఎక్కువ వీవింగ్ ఇచ్చారు.
కంప్లీట్గా డిజైన్ శారీ.
చాలా డిజైన్ శారీ,
దీనికి వచ్చేసి మనకి బాగుంటుంది.
ఏ ఏజ్ గ్రూప్కైనా కూడా బాగుండే శారీ అండి.
పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. మనం అన్నీ కూడా వెరైటీస్ అన్నీ చూపించట్లేదండి, ఎందుకంటే అన్నీ మార్కెట్లో బయటికి వచ్చేస్తాయి కదా, చూపిస్తే మళ్ళీ అంతా ఏం ఉండదు కదా,
అవును, కానీ అలాంటప్పుడు మీరు హాయిగా ఎక్స్పోని విజిట్ చేసి చూసుకుంటేనే బాగుంటుంది.
బాగుంటుంది.
ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి మీరు చీర నేమ్ చెప్పేస్తే వాళ్ళు దాని ప్రకారం చూపించేస్తారు.
చూపించేస్తారు. మీకు ఏ ఫ్యాబ్రిక్లో కావాలి, ఎంత కాస్ట్లో కావాలి అనేది చెప్పేస్తే 10 నుంచి 1 lakh వరకు ఉంటాయి కాబట్టి మీరు
అదే నేను చెప్పబోతున్నా. ప్లస్ ఒక 10,000 నుంచి 1 lakh వరకు ఉంటుంది. శారీ మీద 20% డిస్కౌంట్ కూడా ఉంటుంది కాబట్టి మీరు చక్కగా ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఎంత బాగుంది. ఇంతకుముందు వీడియోలో కూడా మనం ఈ కోరాకి ఇక్కడ వీవింగ్ వచ్చిన చూపించాం కదా, ఇది ఒక స్టైల్.
ఇది ఒక స్టైల్.
ఇది కూడా చాలా బాగుంది. మొత్తం మనకి ఏంటంటే సిల్వర్ వీవింగ్
మొత్తం ఏక్తారా ఏక్తారా, ఇంకా దానిలో
అలా వచ్చి చక్కగా మీనాకారి వీవింగ్ వచ్చి బార్డర్కి వచ్చేటప్పటికి పట్టు తీసుకున్నారు.
పట్టు తీసుకున్నాం,
శారీ మిడిల్ అంతా కూడానేమో ప్యూర్ హ్యాండ్లూమ్ కోరా తీసుకుని ఇది వీవింగ్ చేశారు చాలా అందంగా.
కూర, హ్యాండ్లూమ్ కూర.
ఇంతకుముందు వీడియోస్లో మనం ఇక్కడ ఎక్కువగా వీవింగ్ తోటి గోల్డ్లో వీవింగ్ ఉన్నది మనం చూసాం.
ఇది సిల్వర్ వీవింగ్ బోర్డర్ పట్టు మేడం.
ఇప్పుడు ఇది సిల్వర్లో వచ్చింది.
ఇది ప్యూర్ సిల్క్ బోర్డర్, gold weaving,
అవును, ప్యూర్ పట్టు బార్డర్ మీద కూడా మళ్ళీ మనకి పట్టు దారాలతోటి వీవింగ్ వచ్చింది.
weaving పళ్ళు
ప్లస్ ఇంకోటి ఏంటంటే complete light weight saris,
light weight పట్టు పళ్ళు, పట్టు బోర్డరు, పట్టు బ్లౌజ్.
పట్టు బ్లౌజ్.
బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్, మీరు ఏం చేయించుకోవాల్సిన అవసరం లేదు, ఏం అవసరం లేదు.
అవును, చాలా బాగుంది. వర్క్ ఏం అవసరం లేదు, హ్యాండ్స్ కూడా ఇలా ఇచ్చారు కాబట్టి.
ఇచ్చేసారు, సరిపోయింది.
అంటే ఇంకోటి శారీకి వచ్చేటప్పటికి ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ కోర.
కూర వస్తుంది.
పిల్లలకైతే ఇంక అసలు అద్భుతమైన చీరలు. పెళ్లి కూతురికి మనం ఒకవేళ అమ్మాయి మ్యారేజ్ అని అనుకున్నా, కోడలది అనుకున్నా, ఒక 4-5 పట్టు చీరలు అనుకున్నా అందరం కట్టచ్చు.
మన ఏజ్ వరకు ఎవరైనా కట్టొచ్చు ఈ శారీస్.
అమ్మాయిలకైతే ఇంకా బాగుంటాయండి.
నెక్స్ట్
నెక్స్ట్ మొత్తం పట్టులు. ఇది ఇంకా అసలు మాటలు లేవు, వర్ణించడం కష్టం కదా. మంచి తామర పువ్వు కలర్, ఒక రకమైన పింక్, దాని మీద చాలా అందంగా వ్యూ చేసుకొచ్చారు.
ఏక్తారా పట్టు, బెనారస్ పట్టులోనే ఏక్తారా వీవింగ్,
పట్టు plus colour combinations, regular colours కాదు అసలు.
colour combination కూడా చాలా బాగుంది.
పళ్ళులో చూసారు కదా డిఫరెంట్గా ఎట్లా వ్యూ చేస్తారో, ఎంత బాగుందో. బ్లౌజ్ మళ్ళీ మనకి పూర్తిగా ఈ శారీస్ స్పెషల్ నేను చూసినంత వరకు పూర్తిగా డిజైనర్ శారీస్ అండి. ఇది బ్యాక్ వచ్చింది, మనం హైనెక్ పెట్టుకుంటే బాగుంటుంది.
బ్యాక్ వచ్చింది, 2 హ్యాండ్స్కి వచ్చింది.
అవేమో హ్యాండ్స్కి వచ్చాయి. ఇంకా మీకు ఇంట్రెస్ట్ ఉంటే దీన్ని ఏదైనా వర్క్ తోటి హైలైట్ కూడా చేసుకోవచ్చు.
ఇంకింతే, ఇంకిట్లా అవుట్ లైన్స్ ఇచ్చుకోవచ్చు.
అవును, ఇచ్చుకోవచ్చు. ఇటువంటి డిజైనర్ శారీస్ తోటి ఆగస్టు 1 నుంచి 10th వరకు కూడా స్పెషల్ ఎక్స్పో అనేది స్టోర్లోనే నడుస్తుందండి. ఈ వీవర్స్ ఎక్స్పోలో ఏంటంటే అన్ని ఎక్స్క్లూజివ్ కలెక్షన్. నేను ఇన్నిసార్లు చెప్తున్నాను అని అంటే నాకు చాలా బాగా నచ్చి నేను మీకు చెప్పడం కూడా జరుగుతుంది. నెక్స్ట్ శారీ చూడండి, నిజంగా షాక్ అయిపోతాం మనం.
ప్రతి శారీ పైన వీవర్స్ ప్రైజే ఉంటుందండి. మీరు ఇంకా అసలు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరమే లేదు. ఇంకా ధైర్యంగా స్టోర్ విజిట్ అవ్వండి.
అసలు ఇది వీవింగ్ ఎంత బాగా చేశారండి.
ఇదంతా కూడా వీవింగ్ మ్యామ్.
ఒక రకంగా మధ్యలో పట్టు ఎలా ఉందంటే ట్విల్ ఉంటుంది కదా, ట్విల్ పట్టు అంటారు, అలా వచ్చింది.
ఇప్పుడు మనకి అట్లా సేమ్ ఇదంతా కూడా వీవింగ్లోనే వస్తుంది.
వా, కడితే ఉంటుందండి దీని అందం.
ఒకసారి దీన్ని బ్యాక్ చూపిద్దాము.
వావ్, బ్లౌజ్ కూడా మంచి మనకి డిజైనర్ బ్లౌజ్లా వచ్చింది.
ఇదిగోండి బ్లౌజ్. ఇది ఒకసారి వీవింగ్ చూపించమ్మా. ఇదంతా కడువ కడువ వీవింగ్.
శారీ లోపలంతా ఇలా వచ్చింది కడువ. అచ్చా, రెండు వైపులా ఒకలానే ఉందండి కదా, చాలా అందంగా ఉంది శారీ.
రెండు వైపులా ఒకలాగే ఉంటుంది. దీని స్పెషాలిటీ అది.
ఇది లోపల వైపు, ఇది పై వైపు అండి.
ప్యూర్ బెనారస్ పట్టు. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ అవబోతున్న శారీస్ ఇవి.
ఓ, ఇంకా లేదు మనకి మార్కెట్లో రాలేదు.
ఇంకా మార్కెట్లో రాలేదు, ఎక్కడన్నా ఉంటే ఉండొచ్చేమో కానీ.
ఇలా రాలేని కలెక్షన్స్ తోటి కొత్త కలెక్షన్ తోటి ఎక్స్పో ఉందండి.
కొత్త రొటీన్ వద్దు, మనకి డిఫరెంట్ కలెక్షన్ కావాలి, మా దగ్గర అన్ని రకాలు ఉన్నాయి అనుకున్న వారు కూడా మన దగ్గరకు వస్తే ఒక్కసారి అయినా కొనకుండా వెళ్ళరు.
ఖచ్చితంగా <laughs> ఖచ్చితంగా, ఎందుకంటే ఒక దాన్ని మించి ఒకటి కనబడుతున్నాయండి.
అది
చాలా బాగున్నాయి. ఇది బ్లౌజ్ కదా, చాలా బాగుంది.
డిజైనర్ బ్లౌజ్.
పట్టు కూడా మీరు అన్నట్టు వెన్నపూస.
అవును, ఇంకా ఫైన్ ఫైన్ క్వాలిటీ.
నెక్స్ట్ శారీ, ఇది కూడా ప్రస్తుతం ట్రెండింగ్ కలర్.
ఇది ఈ మోడల్ ఏమిటంటే మనకి 50 years back weave అంట.
ఓ
అంత మొగలై డిజైన్ చెప్పాలి అంటే అంత ఆ టైపు వాళ్ళు కట్టిన డిజైన్స్.
అచ్చా, ఇంచుమించు ఆ రాణులు కట్టే డిజైన్
అంటే మధ్యలో కనుమరుగైపోయి ఏయో డిజైన్స్ తీసుకొచ్చేసారు.
వచ్చేసారు. అవును
ఇప్పుడు ఓల్డ్ is gold అన్నట్లు ఇప్పుడు ఈ డిజైన్స్ని ఇప్పుడు బాగా ట్రెండ్గా ఇష్టపడుతున్నారు.
అవును, చాలా బాగుందండి ఈ డిజైన్ కూడా, మహారాణులు కట్టే చీర
మొగలై డిజైన్స్ అని ఇప్పుడు మనం కడితే ఇప్పుడు మళ్ళీ ఇది ట్రెండ్ అనమాట.
అంతే కదా. ఇందులో కూడా మీకు కలర్స్ డిజైన్స్ అనేవి దొరుకుతాయండి ఎక్స్పోలో. మీరు స్టోర్ విజిట్ చేసుకుంటే చక్కగా నచ్చినవి చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసారి ఇంకానండి
జామ్దాని అండి, టిష్యూ జామ్దాని,
ఎలా ఉందంటే నాకు నెక్స్ట్ ఇంకేం చీరిస్తున్నాడు మీ అబ్బాయి అన్నట్టుగా ఉంది. అలా ఉన్నాయి కలెక్షన్. ప్యూర్ టిష్యూ అండి, ఎంత బాగుంది sari, beautiful.
tissue Jamdani, tissue Jamdani,
Tissue Jamdani, ఈ మిడిల్ అంతా మనకి జామ్దాని వచ్చింది.
జామ్దాని వేవ్
అంటే లెహరియా డిజైన్ లాగా జామ్దాని ఇచ్చారు.
జామ్దాని ఇచ్చారు.
ఇది ఇంకా అసలు ఏమంటారంటే ఇంక మాటలు లేవంతే, ఇంకా నెక్స్ట్ లెవెల్. చాలా బాగుంది శారీ. బ్లౌజ్ ఎలా ప్లాన్ చేశారు దీనికి?
రన్నింగ్ వచ్చేస్తుంది మ్యామ్,
ఇప్పుడు మనం చూసిన ఈ నేను 3 వీడియోలుగా గమనించిన దాన్ని బట్టి టిష్యూ పట్టు చూస్తేనండి, రెగ్యులర్ టిష్యూ పట్టు కాదు, మనం వెన్నపూస పట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంది.
అలా ఉంది. మనం ఫస్ట్ ఏదైనా సరే మ్యామ్ సత్యభామలో ఒకసారి సత్యభామ అట్లా లోపలికి వస్తుంది అంటే ఫ్యాబ్రిక్కి ఇంపార్టెంట్.
అది
పెద్దపీట వేస్తున్నాము అంటే ఫస్ట్ డిజైన్ కాదు, కలర్ కాంబినేషన్ కాదు, ఏది కాదు, ఫ్యాబ్రిక్ ఇంపార్టెంట్. ఒకసారి మనం డ్రేప్ చేసుకున్నాము అంటే అది ఎంతసేపు మనం ఒంటి మీద ఉంచుకోగలుగుతున్నాము.
ఉంది, హాయిగా ఉండగలిగాము అనేది కావాలి.
ఫస్ట్ కలర్ కాంబినేషన్ కాదు, ఆ సారీ ఎంతసేపు ఒంటి మీద ఉంచుకోగలుగుతున్నాము, దాని అందం తర్వాత, కాంప్లిమెంట్ తర్వాత, అది మనం కంఫర్ట్గా ఎంతసేపు ఫీల్ అవ్వగలుగుతున్నాం.
అవును అవును అవును, ఫీల్ అలాంటప్పుడు ప్యూర్ హ్యాండ్లూమ్ అయితేనే మనం అలా ఫీల్ అవ్వగలుగుతాం.
ఇప్పుడు ఈ శారీ ఉంది మార్కెట్లో ఎక్కడా కనిపించదు మనకి.
ఎంత బాగుందో శారీ,
ఇది complete designer sari. Special saris కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రం పండగే,
చాలా అద్భుతంగా ఉందండి శారీ. దీనికి ఉన్న బ్లౌజు దాంతోపాటు ఇదొక బ్లౌజ్ ఇదొక బ్లౌజ్ పెట్టుకుని కూడా హైలైట్ చేయొచ్చు ఈ చీరని,
హైలైట్ చేయొచ్చు. దీనికి బ్లౌజ్ రెడీ చేయించుకునే క్రియేటివిటీ మీ దగ్గర ఉంటే శారీ హైలైట్.
అంతే హైలైట్. ఇది చాలా చాలా బాగుందండి శారీ. నెక్స్ట్ వచ్చే శారీ ఇంకా అద్భుతంగా ఉంది.
జామ్దాని,
అసలు ఎంత బాగుంది madam. Complete light weight, పళ్ళులో మునియా బూటీస్ ఇస్తూ చక్కగా మీనాకారి వీవింగ్ ఇచ్చారు.
Jamdani,
ఈ చీర గొప్పతనం ఏంటంటే మిడిల్లో వీవింగ్ జామ్దాని చేశారు.
జామ్దాని
అసలు ఎంత బాగుందో, ఎలా తయారు చేశారండి చీరలు అసలు కదా.
ప్యూర్.
మనం ఎంతసేపు కంచి గురించి గొప్పగా చెప్పుకున్నాం, మన పట్టు గురించే చెప్పుకుంటున్నాం, కానీ అసలు ఇంకా మాటలు రాలేని డిజైన్స్ బెనారసే.
ఏ నిజమే, మనల్ని మించిన మా చాలా అండి బెనారసే.
ఇంకా అద్భుతమైన చీర, కంప్లీట్ లైట్ వెయిట్.
అవును,
కలర్ కూడా ఆనియన్ పింక్ అని కూడా అనలేమండి, ఇంకొంచెం డిఫరెంట్ పింక్
మంచి రోజు నాటు రోజ్ పింక్ ఉంటుంది కదా, దానిలో పీచ్ మిక్స్ అలా మిక్స్ అయింది.
అలా కూడా అలా మిక్స్ అయింది. కానీ తీసుకుంటే ఖచ్చితంగా నచ్చేసే చీర. బావ్, డిజైనర్ బ్లౌజ్ కదా.
బ్లౌజ్
వీటి మీద ఫ్లాట్ 20% ఉందండి.
వీవర్స్ ప్రైజ్ చెప్పాలి అంటే
ఆగస్టు 1 నుంచి 10th వరకు ఈ స్పెషల్ ఎక్స్పో అనేది నడుస్తుంది. ఈ heritage Banaras weavers special expo 10 రోజులు మాత్రమే. ఇది కూడా మొత్తం మనకి జామ్దాని వచ్చింది, కోరా జామ్దాని.
జామ్దాని, కోరా జామ్దాని,
ఇక్కడ చక్క థ్రెడ్ బోర్డర్ అలా ఇచ్చారు. చాలా బాగుంది సార్. కోరా జామ్దాని ఉంది, జామ్దానిలో కాటన్ జామ్దాని ఉంది, పట్టు జామ్దాని ఉంది, ఇలా అన్ని రకాల జామ్దాని ఉంది. ఏమైనా చీర అండి. <laughs> ఇంతకు ముందు చూసిన టిష్యూ ఇది.
డిజైనర్ శారీ మేము
చాలా అసలు అద్భుతమైన చీర. దీనికి ఏదైనా మీరు అవసరం అంటే రెండు వచ్చాయి, ఇది గోల్డ్ వచ్చింది, సిల్వర్.
సిల్వర్ వచ్చింది.
సిల్వర్ మీద మళ్ళీ మనకి కడ్వా బుటీ స్టైల్ వచ్చింది.
కడువ బుట్టి, కడువ బుట్టి స్టైల్ కాదు, కడువ బుట్టి
దీనికి ఎలాగో బ్లౌజ్ ఉంటుంది, కానీ ఇంకేదైనా బ్లౌజ్తో కూడా మనం హైలైట్ చేయొచ్చు.
చేసుకోవచ్చు. ఇదిగోండి designer blouse,
ఇలాంటి టిష్యూ నేను ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క వెరైటీ చూపించానా, దగ్గర దగ్గర 100 చీర ఉన్నాయండి. సో మీరు స్టోర్ విజిట్ చేయగలిగితే హాయిగా చూసుకోవచ్చు.
designer blouse ma'am. దీనికి ఇంకా వేరే బ్లౌజ్ వేసుకుంటే శారీ లుక్ పాడైపోతుంది, అంటే దాని వాల్యూ పడిపోతుంది.
పాడైపోతుంది, పడిపోతుంది.
కాబట్టి ఇదే బ్లౌజ్ వేసుకోగలిగితే పిల్లలైతే షార్ట్ కానీ స్లీవ్లెస్ కానీ అలా వేసుకున్నారనుకోండి,
అవును, చాలా అవును. <laughs> అలా మన ఏజ్ వాళ్ళని కడతామంటే చాలా అందంగా కూడా బ్లౌజ్ చేస్తాం.
హ్యాట్స్ ఆఫ్. మన ఏజ్ వాళ్ళు ఇంకా బ్లౌజ్ ఎల్బో పెట్టేసుకొని అలా కట్టుకోవచ్చు.
అవును.
అసలు అసలు చూడండి, అసలు ఇలా జారిపోతుంది.
ఈ టిష్యూ పట్టు కూడా చాలా వెరైటీగా అసలు ఎక్కడ బిరుసు లేకుండా మెత్తగా ఉంది సార్.
ఇలా ఇలా మీరు రండి, ఇలా టచ్ చేయండి ఫ్యాబ్రిక్, ఆ తర్వాత నాకు చెప్పండి, లేకపోతే మేడం కామెంట్ చేయండి.
<laughs> చాలా ఈ చీర కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చే శారీ చూద్దాం
నా ఫేవరెట్ మషు పట్టు బ్లాక్ శారీ.
కదా, ఎంత బాగుంది. ఓ మొత్తం బ్లాక్ తెచ్చారు.
నాకు మీ ఎల్లోతో ఈరోజు మీ ఎల్లోలు తీయలేదు, కానీ ఉన్నాయి.
ప్యూర్ హ్యాండ్లూమ్ మష్రూ ఇది తీయలేదు కదా, చూసారా దాచేశారు.
నా ఫేవరెట్ తీశాను, మీ ఫేవరెట్ తీయలేదు.
ఇది కూడా కంప్లీట్ లైట్ వెయిట్ అండి,
ప్యూర్ హ్యాండ్లూమ్ మషు పట్టు, ఒక అద్భుతమే అనొచ్చు.
మష్రూ పట్టు. మామూలుగా మనం ఫ్యాన్సీ మష్రూకి వెళ్తే బరువు చీర అండి. ప్యూర్కి వెళ్ళే కొద్దీ ఏమైపోతుందంటే చాలా లైట్ వెయిట్, ఉల్లిపొరలాగానమాట, అంత లైట్ వెయిట్కి వెళ్ళిపోతుంది. చాలా బాగుంది. ప్లస్ వీవింగ్ కదా, వీవింగ్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ ఎలా ఇచ్చారండి దీనికి? బ్లౌజ్
చాలా బాగుంది. బ్లౌజ్ ఇంకా మామూలు
వా, మరి బ్లౌజ్ దాచేస్తే ఎలాగా? చీర ఉంచుకుందామనే ఆలోచనలో పడ్డారేమో, కుదరదు, ఎవరి క్వాలిటీ వాళ్ళు తీసేసుకోవచ్చు.
<laughs> లేదు, ఉన్నాయిలేండి, నెంబర్ ఆఫ్ ఉన్నాయి.
ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది. మష్రూలో కూడా వచ్చాయి.
మషులో కూడా వచ్చి ఇంకా బెనారస్లో ఏం తయారవుతుంది ప్యూర్లో అన్నీ మన స్టోర్లో ఉన్నాయి లేటెస్ట్.
సో మష్రూలో ఉన్నాయి లేటెస్ట్ అండి. మామూలు ఓల్డ్ మోడల్స్ లేకపోతే మిగిలిపోయినవి తెచ్చి ఎగ్జిబిషన్లు కాదు, అన్నీ కూడా న్యూ, మొత్తం న్యూ కలెక్షన్. మార్కెట్లో కూడా ఇంకా పూర్తిగా న్యూ కలెక్షన్ తోటి ఈ ఎక్స్పో ఆగస్ట్ 1 నుంచి 10th వరకు ఉంది. నేను వీడియో రిలీజ్ చేసేటప్పటికి ఒక 3-4 రోజులు అయ్యి ఉంటుంది, అయినా కూడా మళ్ళీ కొత్త కలెక్షన్ యాడ్ అవుతూ ఉంటుందండి. సో వర్రీ అవసరం లేదు కదా.
మేడం ఏం మోసేయట్లేదు, ఇక్కడ ఉన్నదే చెప్తున్నారు.
నెక్స్ట్ శారీ, ఇది ఇంతకు ముందు వీడియోలో మనం వేరే డిజైన్ చూసాం.
ఇట్లాంటివి ఇంకా అనేకమైన చీరలు, అనేకమైన డిజైనర్ శారీస్.
ఎందుకంటే చాలా బాగా నచ్చిందండి చీర నాకు. ఇది పైన కూర వచ్చింది, హ్యాండ్లూమ్ కూర. ఇక్కడికి వచ్చినప్పుడు పట్టు పట్టు వచ్చి మళ్ళీ
ఇది టస్సర్ మ్యామ్, ఇది పట్టు కాదు, ఇది టస్సర్ ఫ్యాబ్రిక్. ఇందాక చూసింది పట్టు, ఇది టస్సరు.
ఇది టస్సర్ ఇచ్చారా? అచ్చా,
అట్లా మనం కన్ఫ్యూజ్ అయిపోతాం, పట్టు వచ్చిందా, టిష్యూ వచ్చిందా, టస్సర్ వచ్చిందా, ఏదొచ్చిందో కూడా చెప్పలేము.
ఓ దానికి ఏది వచ్చిందనేది మనం చెప్పలేము కదా.
ఇది టస్సర్ ఫ్యాబ్రిక్.
ప్యూర్ టస్సర్ అంటే మనకి
ఇది కూర, ఇది కడువ, ఇది కడువ, పెద్ద పెద్ద మోటివ్స్ చూడండి. ఇది టస్సరు, టస్సర్ మీద వీవింగ్.
చాలా అద్భుతంగా ఉంది చీర. ఇంతకుముందు చూసిందేమో పట్టు వచ్చిందండి, ఇప్పుడేమో మనకి చక్కగా టస్సర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ లాగా ప్యూర్ టస్సర్ వచ్చింది. ఒక్కొక్కసారి ఒక్కొక్క చీర డిజైన్ మారిపోతుంది. ఇది కూడా కలర్ బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కలర్, ఇన్ని చీరలు కలర్లు ఎలా ఓపికగా తీశారు?
ఈ కలర్ బాగా ట్రెండ్ అవుతుంది ఇప్పుడు. మరి చెప్పాను కదా మ్యామ్, 1 వీక్ పట్టింది నాకని.
1 వీక్ పట్టింది.
1 వీక్ పట్టింది.
బా అలసట వచ్చేలా.
1 వీక్ ఉంటే మరి తప్పదు కదా మ్యామ్.
<laughs>
మన వాళ్ళకి మంచిగా ప్రజెంటేషన్ ఇవ్వాలి, అంటే కొత్తది ఇవ్వాలి, అందించాలి నా ఆ తపన అంతే.
అవును, తపన. సో బ్లౌజ్ కూడా చాలా బ్యూటిఫుల్ బ్లౌజ్ వచ్చింది, టస్సర్ బ్లౌజ్ వచ్చింది.
టస్సర్ బ్లౌజ్, టస్సర్ బ్లౌజే వచ్చింది. ఇది మన్నుతుంది, 100% మన్నుతుంది. ఇది స్టిచ్ చేయించుకోవచ్చు. ఇది డిజైనర్ బ్లౌజే, ఇంకా మీరు దేనికి వెళ్ళొద్దు, ఆ చీరకే బ్లౌజ్కే వెళ్ళాలి, ఇంకా వేరే వేస్తే సెట్ అవ్వదు
అది ఈ చీరకి ఆ బ్లౌజ్కి వెళ్తేనే బాగుంది, సెట్ అవ్వదు. ఇలా ఎన్నోనండి, మొత్తం 1500 చీరలకు పైగా ఈ ఎక్స్పోలో మీకు ప్రదర్శించబడుతున్నాయి. ఈ ఎక్స్పో కేవలం 10 రోజులు మాత్రమే ఉంటుంది. అన్నీ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అన్నమాట. సో ఈ అవకాశాన్ని శుభకార్యాలు ఉన్నవారు తప్పకుండా ఉపయోగించుకోండి. చీరలు అయితే నా భూతో నా భవిష్యతి, అంతే.
అంతే.
ఇంకా
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. Next georgette, handloom georgette saris అండి. అన్ని డిజైనర్ శారీస్.
డిజైనర్ శారీస్, రెగ్యులర్ కాదు.
పిల్లలకి పండగ.
పండగ. రెగ్యులర్ జార్జెట్స్ ఉన్నాయి, కానీ ఇంకా ఇవి చూపించడం ఎందుకు, ఎలాగో స్టోర్కి వస్తే ఎవరికి నచ్చితే వాళ్ళు తీసుకుంటారు కదా.
అవును
డిజైనర్స్ చూపిస్తే ఇంక ఇంట్రెస్ట్ ఉన్నవారు, అవి ఉన్నవారు ఇవి తీసుకుంటారు అన్నట్లు.
అవును, మొత్తం డిజైనర్ శారీస్ అండి, చాలా బాగుంది.
ఇట్లా
ఇది బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
మంచి వైన్ కలరు.
వైన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. చాలా అంటే చాలా అందంగా ఉంది శారీ. జార్జెట్ ఇష్టపడే వారికి పండగ.
పండగ.
చాలా కలెక్షన్ జార్జెట్స్లో కూడా ఒక 500 శారీస్ అండి ఈ ఎక్స్పోలో.
ఇట్లా ఇట్లా చూడండి, ఇది కూడా రన్ కాట్ స్టైల్లో ఎంత బాగుందో కలర్ కాంబినేషన్.
చాలా అందంగా కూడా ఉంది చీర. ఇలాంటి ఎన్నో శారీస్ అండి, 1 2 కూడా కాదు, 1500కు పైగా ఈ బెనారసీ శారీస్ తోటి స్పెషల్ ఎక్స్పో 1 నుంచి 10 వరకు. ఇన్నిసార్లు ఏం చెప్తున్నా అంటే నాకైతే కలెక్షన్ చాలా బాగా నచ్చేసింది. ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి. ఏ చీర చూస్తే ఆ చీర ఇది తీసేసుకుందాం అనుకునే కూడా ఇంకొకటి వచ్చేస్తుంది.
మీరు ఎన్ని శారీస్ సెలెక్ట్ చేస్తారో చూద్దాం.
అది <laughs> నన్ను అన్నారు సెలెక్ట్ చేసేసుకుంటానండి, ముందే సెలెక్ట్ చేసేసుకుంటా. సో మీ అందరితో పాటే నేను సెలెక్ట్ చేసుకుంటా. చాలా ఒకవేళ నేను తీసేసుకున్నాను కదా ఉండదు అనుకోవడానికి లేదు, ఇది ఇంకొకటి ఉంటుంది కలర్. సో అందుచేత ఈ ప్రమాదాలు ఊహించి వాళ్ళు అన్ని కలర్స్ అన్ని డిజైన్స్ తీసుకురావడం జరిగింది.
అవును,
ఈ స్పెషల్ ఎక్స్పో అనేది మనకి ఆగస్ట్ 1 నుంచి 10th వరకు ఉంటుంది. ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. హెరిటేజ్ బెనారస్ వీవర్స్ ఎక్స్పో మన సత్యభామ డిజైనర్ వీవ్స్లో ఆగస్ట్ 1 నుంచి 10th వరకు ఫ్లాట్ 20% డిస్కౌంట్ కూడా ఉంది.
10th వరకు.
నెక్స్ట్ సారీ ఇలా ఇచ్చేస్తావా? ఇచ్చి అలా దాచుకుంటారంటే ఎలా? ఇంక రొటీన్గా మనకి ఇట్లాంటి కోరా శారీస్, తర్వాత బెనారసీ పట్టు, రామంగ పట్టు శారీస్, ఇవన్నీ కూడా ఇందులో యాడ్ అవుతాయి.
ఇంకా అవి హండ్రెడ్స్లో ఉంటాయి.
హండ్రెడ్స్లో ఉన్నాయి, అవి కూడా యాడ్ అవుతాయండి.
ఇంకా వాటి గురించి అయితే ఇంకా
కోరాలో సాధారణంగా మనకు అన్ని ఇలాంటి ట్రెడిషనల్ డిజైన్స్ వస్తాయి. ఇవి కూడా ఉన్నాయి అన్నీ మొత్తం ఒకటని కాదు.
ఇవి కూడా డిజైనర్ కాన్సెప్ట్లోనే ఉంటాయి.
ఓ
ఇంకా మనం ఇంకా అవి చూపించట్లేదు కదా ఇప్పుడు అనేసి ఇంకా
అవును. సో నేను ఇంక ఈ వీడియోలో ఏంటంటే ఎక్స్క్లూజివ్ కలెక్షన్ చూపించాను. ఇంతకు మించిన కలెక్షన్ స్టోర్లో రెడీగా ఉందండి. ఈ ఎక్స్పోని మీరు తప్పకుండా విజిట్ చేయండి. నేను డైలీ ఒక రీల్ అప్లోడ్ చేస్తాను, ఆ శారీస్ కూడా చూసుకోండి. ఇంకా ఏమైనా చేంజెస్ ఉన్నా కొత్త కలెక్షన్ వచ్చినా నాకు వాళ్ళు చెప్తే నేను తప్పకుండా మీకు రీల్ రూపంలో అందజేస్తానండి. ఈ ఎక్స్పో నిజంగా చాలా వరకు ఏంటంటే శుభకార్యాలు ఉన్న వారికి బాగా ఉపయోగపడుతుంది.
బాగా యూజ్ అవుతుంది అనేసి.
ఎందుకంటే అబ్బా రొటీన్ చీరలు ఏం కొంటాం అని అనుకుని వెతికే వారికి నిజంగా ఇది ఒక మంచి ఛాన్స్. ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి.
ఇప్పుడంతా కంచి పట్లు మీద వాటి మీద నడుస్తుంది కదా మీ ఛానల్ అంతా కూడా. దానికి భిన్నంగా ఏదైనా ఇద్దాము అంటే రొటీన్గా ఎందుకు
కానీ అసలు బెనారస్లో వదలలేము ఏ చీర కూడా.
వదలలేరు. మీరు చూసారు కదా ఇప్పుడు.
అంటే ఇక అన్నీ 5 పట్టు చీరలు కొనేసే బదులు ఇక్కడ 2-3 రకాల వెరైటీ ప్లాన్ చేయండి. బెనారస్లో బెనారసీ పట్టు, బెనారసీ జార్జెట్, లేకపోతే బెనారసీ కూర, ఇలా చేస్తే అమ్మాయికి చక్కగా 4 రకాల చీరలు అవుతాయి.
ఇప్పుడు ఏమవుతుందంటే మ్యామ్, మామూలుగా బెనారస్ ఎగ్జిబిషన్ సేల్లో చాలా వరకు పెట్టాం కదా, ఆల్ ఓవర్లో తక్కువ స్టాకే ఉంది మన దగ్గర, అంటే సేల్లో అయిపోయింది. మనం ఈ ఎగ్జిబిషన్ కోసం అన్నట్టు కొంచెం స్లో చేసాం స్టాక్ పెట్టడం. ఉన్న వాటిల్లోనే ఎంత ఉంటే అంతేలోనే తీసుకెళ్తున్నారు చక్కగా.
ఓ, క్వాలిటీ బాగుంది చక్కగా.
అంటే పెళ్ళిళ్ళు కూడా యాడ్ చేసుకుంటున్నారు, క్వాలిటీ బాగుంది, ప్రైస్ బాగుంది కాబట్టి తీసుకెళ్తున్నారు. ఎందుకంటే మనం ఇంత పెద్ద దీనికోసం కొంచెం మధ్యలో స్లో చేసాం అనమాట. ఈ ఎలాగూ రామెంగోస్, ఆర్గంజాస్, టిష్యూస్ ఎలాగూ ఉన్నాయి, కానీ ఆల్ ఓవర్స్ కొంచెం స్లో చేసాం దీనికోసం అని చెప్పేసి.
అవును.
ఎందుకంటే ఇంత పెద్ద ప్రాజెక్ట్ చేయాలి అంటే కొంచెం టైం తీసుకోవాలని చెప్పేసి మేము ఆగాం.
అదే కదా. అవును. కానీ అసలు ఇది నిజంగా ఉపయోగించుకుంటే చాలా బాగున్నాయండి.
నిజంగా సిటీలోనే ఎవరు పెట్టుండరేమో ఇంత పెద్ద అది అని సాహసమే అనిపించింది నాకైతే.
లేదు అంటే హోల్సేల్ వాళ్ళు డైరెక్ట్ మనకి ఇక్కడ ఉన్నా కూడా బెనారస్ వాళ్ళు వాళ్ళ దగ్గర కూడా ఇంత కలెక్షన్ లేదండి, ఇలాంటి డిజైన్స్ కూడా లేవు,
అంటే వాళ్ళ దగ్గర ఉండొచ్చు, ఇప్పుడు ఏమన్నా పెద్ద పెద్ద వాళ్ళు అక్కడి నుంచి వచ్చి ఇక్కడ పెట్టిన వాళ్ళు, స్టోర్స్ ఓపెన్ చేసిన వాళ్ళు ఉండొచ్చు. కాకపోతే ఇన్ని డిజైనర్ శారీస్ అందరి దగ్గర డిజైనర్స్ దగ్గర గేదర్ చేసి పెట్టిన శారీస్ ఉండకపోవచ్చు.
ఉండవు. అవును.
వాళ్ళు తయారు చేసిన శారీస్తోనే వాళ్ళు పెడతారు.
ఎందుకంటే మీరు మాస్టర్ వ్యూవర్స్ దగ్గర అలా అలా ఒక 10 మంది దగ్గర కలెక్ట్ చేశారు కాబట్టి.
ఒక 25 మెంబర్స్ దగ్గర కలెక్ట్ చేసిన శారీస్ ఉన్నాయి మన దగ్గర.
ఓ, అలాంటప్పుడు చాలా వెరైటీ దొరుకుతాయి.
వాళ్ళందరి దగ్గర కలెక్ట్ చేసిన శారీస్ ఉండవు, వాళ్ళు తయారు చేసిన శారీస్ వరకే వాళ్ళు పెడతారు. కానీ మేము 25 మెంబర్స్ దగ్గర కలెక్ట్ చేసిన శారీస్తో పెట్టాం కాబట్టి మన దగ్గర ఎక్స్క్లూజివ్ ఉంటాయని ధైర్యంగా చెప్తున్నాం అనమాట.
ఓ, అవును. అవును. అంటే హ్యాండ్ పిక్డ్ అండి, ఒక మాటలో చెప్పాలంటే మీరు ఏదైనా అలా తీసేసుకుంటాం అంతే.
హ్యాండ్ పిక్ ఇప్పుడు ప్రతిదీ ఇలా పట్టుకొని చూసి, ఫ్యాబ్రిక్ ఇలా టచ్ చేసి, ఈ బుట్టిని ఇలా చూసి కడువానా కాదా అని చెక్ చేసి, కలర్ 1కి 4 సార్లు కలర్ చూసి, అంత టైం తీసుకొని ప్రతి సారీ కూడా అంత సెలెక్ట్ చేసిన శారీస్.
అవును.
అంటే ఒక 100 శారీస్లో 10 సెలెక్ట్ చేసి, ఒకవేళ అవసరం వస్తే ఆ 10ని మళ్ళీ రీచెక్ చేసి ఒక 8 శారీసే తీసుకొని, అంత కష్టం ఉంటుంది.
ఓ, సో ఆ కష్టం కూడా కనబడతారు, ఎందుకంటే ఆ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఇక్కడ ఉందండి.
ఆ కష్టం మాకు సక్సెస్ అవ్వాలి అంటే మీరు వచ్చి చెక్ చేసి చూసి తీసుకొని పర్చేస్ చేసి మీ ఒపీనియన్ మాకు చెప్పినప్పుడు మాత్రమే మేము సక్సెస్ అయినట్టు, మా కష్టానికి ఫలితం ఉన్నట్టు.
ఇది మాత్రం చాలా మంచి ఎక్స్పో అండి, నిజంగా కూడా చాలా మంచి ఎక్స్పో. హెరిటేజ్ బెనారస్ వీవర్స్, బెనారస్కి సంబంధించిన మాస్టర్ వీవర్స్ ఎక్స్పో ఇది. ఒక 25 మంది మాస్టర్ వీవర్స్ నుంచి కలెక్ట్ చేసిన saris, exclusive collection, don't miss. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి.